నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. నా తెలుగు ఉచ్చారణలో లోపాలు ఉన్నాయని మన ఛానల్ శ్రేయోభిలాషి ఒకరు కామెంట్ బాక్స్లో తెలియపరిచారు. వారి మందలింపుని స్వీకరిస్తూ నాకు సాధ్యమైనంత మేర ఉచ్చారణ దోషాలు సవరించుకొని మన తెలుగు భాషా గౌరవాన్ని కాపాడుతానని సవినయంగా తెలియపరుస్తున్నాను. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అనే వేమన గారి పద్యాన్ని నా మనసులో నిలుపుకొని మన తెలుగు ఉచ్చారణలో నా దోషాలను సవరించుకుంటానని సవినయంగా తెలియపరుస్తూ మన నేటి వేమన పద్యాల్లోకి వెళ్ళిపోదాం. మొదటి అద్భుతమైనటువంటి పద్యాన్ని విందాం. తిరుపతికి బోవ తురకదాసరి కాడు, కాశికేగ పంది గజము కాదు, కుక్క సింహమగునె గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమ. తిరుపతికి బోవ దురక దాసరికాడు, కాశికేగ పంది గజము కాదు, కుక్కసింహమగునె గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన గారు మన మూఢాచారాలను వ్యతిరేకిస్తూ రాశాడు అనిపిస్తుంది. పుష్కర స్నానాలు, పుణ్యస్నానాలు చేసినంత మాత్రాన మనిషి యొక్క పాపాలు తొలగిపోతాయా? కాశికేగి అస్థికలు కలిపినంత మాత్రాన అతను స్వర్గానికి వెళ్ళిపోతాడా? వేమన గారు సూటిగా ఈ పద్యంలో మనల్ని ప్రశ్నిస్తున్నారు. అలాగే మరో రకమైన అర్థంలో నీచుడు ఉత్తముడు అవుతాడా అనే భావాన్ని కూడా ఈ పద్యంలో ప్రస్ఫుటంగా మనకు తెలియపరుస్తున్నారు. తిరుపతికి పోయినంత మాత్రాన నీచుడు ఉత్తముడవుతాడా? కాశీకి పోయినంత మాత్రాన నీచుడు ఉత్తముడవుతాడా? గోదావరిలో స్నానం చేసినంత మాత్రాన నీచుడు ఉత్తముడవుతాడా అని వేమన గారు ఈ పద్యంలో మనల్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి అద్భుతమైన పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. కావిపంచె కట్టి కడుయోగి వలె నుండి వెకిలి కోర్కెలెల్ల విడిచిపెట్టి తొరగి తిరుగువాడు దొంగ సన్యాసిరా విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి దొంగ సన్యాసులు నేడు చాలామంది పెరిగిపోయారు. అలాంటి వారు చాలామంది ఇప్పుడు జైళ్ళల్లో మగ్గుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. డాంబికమైనటువంటి యోగి వేషం వేసి పట్టు పీతాంబరాలు కట్టుకొని వాడికి కోర్కెలేమీ లేనట్లు నటించినంత మాత్రాన అతనికి కోర్కెలు లేనట్లా? అలాంటి వారు నిజంగా యోగి పుంగవులు అవుతారా? నిజమైన సన్యాసి అవుతారా? కారు కదా. నిజమైన సన్యాసి, నిజమైన యోగి పుంగవుడు ఎప్పుడు కూడా పై పై డాంబికాలకు బానిస కాడు. పై పై మెరుగులు దిద్దుకొని లోకాన్ని మోసపుచ్చడు.
అలా మోసపుచ్చేవారు నిజమైన యోగులు ఎప్పటికీ కాలేరు అని వేమన గారు ఈ పద్యంలో మనల్ని తట్టి లేపుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం కూడా దొంగ సన్యాసులు విపరీతంగా పెరిగిపోవడం మూలంగా మన హిందూ ధర్మానికి కొంత మచ్చ వచ్చిన మాట వాస్తవం. ఇలాంటి మరో అద్భుతమైన వేమన పద్యంలోకి వెళ్ళిపోదాం. వెర్రివాని మిగుల విసిగింపగారాదు, వెర్రివాని మిగుల విసిగింపగారాదు, వెర్రివాని మాట వినగరాదు, వెర్రి కుక్కబట్టి వేటాడగారాదు, విశ్వదాభిరామ వినురవేమ. వెర్రివాడు అంటే పిచ్చివాడు, వెర్రివాడు అంటే మూర్ఖుడు. వెర్రివాణ్ణి విసిగించవద్దు, మూర్ఖుణ్ణి, పిచ్చివాణ్ణి ఎప్పుడు కూడా విసిగించవద్దు. విసిగిస్తే వాడి ద్వారా మనం ప్రమాదంలో పడిపోతాం. వెర్రివాని మాట వినొద్దు, మూర్ఖుడి మాట, చెడ్డవాడి మాట, పిచ్చివాడి మాట, ఇలాంటి వారి మాట ఎప్పుడు కూడా మనం వినొద్దు. వింటే మోసపోవడం ఖాయం. ఎట్లా అంటే వెర్రి కుక్కను బట్టి వేటాడడం సాధ్యమా? పిచ్చి కుక్కని, మూర్ఖపు కుక్కను పట్టుకొని అడవిలో వేటకు వెళ్తే ఆ కుక్క మనల్నే కరుస్తుంది కానీ వేటకు మనకు సహకరించదు. కాబట్టి మూర్ఖుడితో మాట్లాడి వాడిని విసిగించి అలాంటి వాడి మాటలు వినడం వల్ల మనమే మోసపోతాము, మనమే ప్రమాదంలో పడిపోతాము. ఎట్లా అంటే వెర్రి కుక్కతో వేటాడడానికి వెళ్ళినట్లుగా. వేమన గారు చూడండి, అలిత లలిత తెలుగు పదాలతో మహా అద్భుతమైనటువంటి అర్థాన్ని, తాత్పర్యాన్ని, భావాన్ని ఇముడ్చుకున్న పద్యాలను మనకు అందించారు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. కలిమినాడు మగని కామించి చూచును, కలిమినాడు మగని కామించి చూచును, లేమి జిక్కునాడు లేవకుండు, లేమి జిక్కునాడు లేవకుండు, మనిన మగనినైన మడియంగజూచును, విశ్వదాభిరామ వినురవేమ. స్త్రీ సంపదలున్నప్పుడు భర్తను ఎంతో ప్రేమగా చూస్తుంది, ఎంతో గౌరవిస్తుంది. అదే సంపదలు లేనప్పుడు, వాడు దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నప్పుడు వాడు ఏమేవ్ కొంచెం ఇట్రాయే అని పిలిచినా లేపినా అక్కడి నుంచి కదలదు. ఈ దరిద్రుడు చెప్తే నేను వినాలనా అన్నట్లు ప్రవర్తిస్తుంది. ఇట్టువాడు మరణించినను మేలు అని వేమన గారి పద్యంలోని భావం. కలిమినాడు మగని కామించి చూసును, లేమి జిక్కునాడు లేవకుండు, మనిన మగనినైన మడియంగ చూసును. మడియంగ అంటే తిరస్కార ధోరణితో చూస్తుంది అని. భార్య భర్తను సంపదలున్నప్పుడే ప్రేమిస్తుంది, గౌరవిస్తుంది. అదే సంపదలు కోల్పోయినాడు వాణ్ణి తిరస్కరిస్తుంది, ధిక్కరిస్తుంది అని వేమన గారు ఈ పద్యంలో ఒక నిగూఢమైనటువంటి అర్థాన్ని మనకు బోధించారు. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. జీవి జీవి జంప శివుని చంపుటేయగు, జీవి జీవి జంప శివుని చంపుటేయగు, జీవుడరసి తెలియ శివుడు కాడే, జీవుడరసి తెలియ శివుడు కాడే, భావమందు దీని పరికించి చూడుము విశ్వదాభిరామ వినురవేమ. జీవాత్మ పరమాత్మ ఒక్కటే, జీవుడు శివుడు ఒక్కరే. జీవిని చంపినచో శివుణ్ణి చంపుటే అగును. ఈ విషయాన్ని తెలుసుకొని మసలుకోవాలి. తోటి మనిషిని హింసిస్తే శివుని హింసించినట్టే. ఎందుకంటే కంకర్ కంకర్ మే శంకర్ హై అన్నట్టుగా ప్రతి జీవిలో పరమాత్మ ఉంటాడు. అది మనిషి అయినా పశువైనా పశుపక్షాదులైనా దేంట్లో అయినా శివుడు మనకు గోచరిస్తాడు. కాబట్టి జీవహింస అంటే ఆ పరమాత్మను హింసించినట్టే లెక్క. కాబట్టి జీవహింస కూడదు, జీవహింస చేయకండి అని వేమన గారు ఈ పద్యం ద్వారా మనల్ని మందలిస్తున్నారు. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. నీళ్ల మునుగువాడు నిర్మలాత్ముడు కాడు, నీళ్ల మునుగువాడు నిర్మలాత్ముడు కాడు, పూర్ణమైన ముక్తి పొందలేడు, పూర్ణమైన ముక్తి పొందలేడు. నీరుకోడి ఎప్పుడు నీళ్లను మున్గదా, నీరుకోడి ఎప్పుడు నీళ్లను మున్గదా, విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో పుణ్యస్నానాలు, నదీ స్నానాలు, పుష్కర స్నానాలు అని మనం పరిగెత్తుకుంటూ పుణ్యం వస్తుంది అని నదీ స్నానాలకు వెళ్తాం కదా, దాన్ని వేమన గారు వ్యతిరేకించి రాసినటువంటి పద్యం ఇది. నదీ స్నానం చేసినంత మాత్రం చేతనే ముక్తి రాదు. అలా తలిచేవాడు అట్టివాడు నీరు కోడి లాంటివాడు. నీరు కోడి అంటే మనము చెరువు కొంగలు అంటాం కదా, చెరువులో ఉన్నటువంటి కొంగ ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటుంది, నీళ్ళల్లో మునుగుతూ లేస్తూ మునుగుతూ లేస్తూ ఉంటుంది. మునిగి లేచినంత మాత్రాన నీరు కోడికి ముక్తి లభిస్తుందా? అది ఎప్పుడు నీళ్ళల్లోనే ఉండి స్నానం చేస్తుంది కదా. మరి అలాంటిది మనము నదీ స్నానం చేసినంత మాత్రాన ముక్తి రాదు కదా అంటారు వేమన గారు ఈ పద్యంలో. ఈ పద్యం ద్వారా మూఢాచారాలను, నదీ స్నానాలు లాంటి మూఢాచారాలను వ్యతిరేకిస్తూ వేమన గారు మనల్ని తట్టి లేపుతున్నారు. ముక్తి సిద్ధించాలి అంటే మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా దైవాన్ని పూజించాలి, జీవహింస చేయక ఉండాలి, అన్ని ప్రాణులను పరమాత్మగా భావించి వారికి సేవ చేయాలి అని వేమన గారు అనేక సార్లు అనేక పద్యాలలో మనకు పద్యాల ద్వారా బోధించారు. కాబట్టి వేమన గారి తత్వాన్ని మనము అర్థం చేసుకొని మెలగాలి. అంతేకాని మూఢంగా ఆయన పద్యాలలో చెప్పినట్టుగా మూఢంగా మనము ప్రతిదాన్ని తిరస్కరించకూడదు, వేమన గారిని వ్యతిరేకించకూడదు. వేమన పద్యాలలో ఉన్నటువంటి నిగూఢ తత్వాన్ని అర్థం చేసుకొని మెలగాలి. అలాగే మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం.
గొర్రెలు 10,000 కూడియుండిన చోట, గొర్రెలు 10,000 కూడియుండిన చోట తల్లి నెరిగి వచ్చు దాని కొదమ, తల్లి నెరిగి వచ్చు దాని కొదమ, పరమయోగి నెరింగి భక్తుండు వచ్చురా, పరమయోగి నెరింగి భక్తుండు వచ్చురా, విశ్వదాభిరామ వినురవేమ. గొర్రెల మంద ఉందనుకోండి, ఆ మందలో ఒక గొర్రె పిల్ల తప్పిపోయింది. 10,000 గొర్రెలున్నా కానీ గొర్రె పిల్ల తన తల్లిని గుర్తించి దాని వద్దకే వస్తుంది. తన తల్లిని కాకుండా వేరే గొర్రె దగ్గరికి వెళ్ళదు. అట్లాగే నిజమైన భక్తుడు కూడా పరమయోగిని గుర్తించి అతని వద్దకు వస్తాడు. అట్లా నిజమైన యోగిని గుర్తించేటటువంటి శక్తి నిజమైన భక్తునికి కలుగుతుంది అంటాడు వేమన గారు ఈ పద్యం ద్వారా. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యాన్ని స్వీకరిద్దాం. వాడకురికి తిట్టు వలదన్న మొరపెట్టు, వాడకురికి తిట్టు వలదన్న మొరపెట్టు, ముందు మగని దిట్టు ముసుగు పెట్టు, ముందు మగని దిట్టు ముసుగు పెట్టు, గడుసురాలు మగని గంపతో నమ్మురా, విశ్వదాభిరామ వినురవేమ. గయ్యాలి స్త్రీల గురించి రాసినటువంటి పద్యం ఇది. వాడకురికి తిట్టు వలదన్న మొరపెట్టు, ముందు మగని దిట్టు ముసుగు పెట్టు, గడుసురాలు మగని గంపతో నమ్మురా, విశ్వదాభిరామ వినురవేమ. గడుసైన గడసరి గయ్యాలి పెళ్ళము వాడకట్టు వాళ్ళందరితోటి గొడవలు పెట్టుకుంటుంది. అరే ఇట్లా ఎందుకే గొడవలు పెట్టుకోవడము, వద్దే కలిమితో ఉందాం, స్నేహంతో ఉందాం అని మగడు గాని మందలిస్తే వాణ్ణి కూడా గొడవ పెట్టుకొని మగన్నే కొడుతుంది. కొట్టి మళ్ళా అదే ముసుగు పెట్టుకొని అలుగుతుంది. ఇలాంటి గడుసురాలు మగన్ని కూడా గంపలో గమ్మి అమ్మేస్తుందిరా బాబు అని వేమన గారు గయ్యాలి పిల్లల గురించి అద్భుతమైనటువంటి పద్యాన్ని మనకు అందించారు. ఇలా వేమన గారు సంఘ సంస్కర్తగా సంఘంలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ అనేక అద్భుతమైనటువంటి పద్యాలను మనకు అందించారు. అలాంటి పద్యాలు నాకు ఎక్కడ తారసపడినా, నేను ఎక్కడ చదివినా కానీ వాటిని అర్థతాత్పర్యాలు తెలుసుకొని మీ ముందు ఉంచడానికి సంకల్పించుకున్నాను. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు సదా నా తోడుగా ఉంటాయని ఆశిస్తూ ఇలాంటి మరొక వేమన పద్యాల వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. ధన్యవాదములు.
Nagraj show కి స్వాగతం. The Nagraj show కి స్వాగతం.